కవితక్క లీక్స్. సో కవితక్కకు సంబంధించిన విషయాన్ని మళ్ళీ కవితక్క అప్డేట్స్లో అప్ప అప్పట్లో వికీ లీక్స్ అని పెద్ద సంచలనం సృష్టించింది, మీకు తెలుసు కదా. ఇప్పుడు కవితక్క లీక్స్ అన్నట్టు ఒక రకంగా కవితక్క అప్డేట్స్ పేజ్లో ఒకసారి చూద్దాం. కేసీఆర్ కొడుకైతే సీఎం చేయాలన్నా కేటీఆర్ నాయకత్వాన్ని మేము అస్సలు ఒప్పుకోం. ఇవన్నీ డైలాగులు ఎక్కడ జరిగినాయి? అయ్యో చూడురి, కేసీఆర్కి వెన్నుపోటు పొడవాలని కారు ఓనర్ను ఓకే కారు ఓనర్ను బలిచిన మచ్చ. మచ్చ అంటే ఎవరో తెలుసుగా మీకు, అగ్గిపెట్టె మచ్చ. సో రెండోసారి అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో నల్గొండకు చెందిన ఒక ముఖ్య కారు నాయకుడి పార్టీ అని చెప్పి కొంతమంది గులాబీ నాయకులు హంపీకి వెళ్ళిరు. సో నల్గొండకు సంబంధించిన ఒక బీఆర్ఎస్ నాయకుడు ఆయన ఇస్తుండే ఒక పార్టీ అని చెప్పేసి అందరూ కూడా హంపీకి పోయారు. అక్కడికి వెళ్ళిన సందర్భం వేరే అయినా, అక్కడికి పోయిన సందర్భం వేరే అయినా కేసీఆర్ తరువాత కేటీఆర్ సీఎం చేస్తామంటే మేము ఒప్పుకోము, పార్టీకి ఓనర్లం మేము, కేటీఆర్ కొడుకు కాబట్టి అతన్ని సీఎం చేయాలా అని కొంతమంది రసవత్తరంగా చెప్పారు. పార్టీకి కేసీఆర్కి వ్యతిరేకంగా పాటలు కూడా వాడారు. ఆడ మాట్లాడుకురు, ఎందుకంటే మనం ఈ జెండాకు ఓనర్లం, ఈ జెండాకు మేము ఓనర్లం అని ఈటల రాజేందర్ అంటే ఆయన పక్క పెట్టేసారు కథ. పాపం ఈటల రాజేందర్ బలిచ్చిరు వీళ్ళు, అడిగేసి ఇడియేసి వాళ్ళంతా బయట పడ్డారు, ఎస్కేప్ అయ్యారు. harish rao ఎస్కేప్ అయ్యాడు. ఇప్పుడు వాళ్ళ దాంట్లో ఎప్పుడో ఒకసారి డిస్కషన్ వచ్చి ఉంటుంది కదా, harish rao, ఈటల రాజేందరు మిగతా వ్యక్తుల మధ్యలో ఎప్పుడో ఒకసారి డిస్కషన్ వచ్చి ఉంటుంది. ఈ జెండాకు ఈ ఎజెండాకు మనం కదా ఓనర్లం, మనం కొట్లాడినాం కదా, కేటీఆర్ను సీఎం చేసుడు ఏందని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎక్కడో డిస్కషన్ అయింది. ఈటల రాజేందర్ బయటకు మాట్లాడాడు, బయటకు గెంటేసిరు. harish rao కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని బామ్మరిది కాళ్ళు చేతులు పట్టుకొని ఇక నేను మా మెంబర్నే ఉంటా జర బతికిరా నాయనా అంటే ఆయనతో బతికిపోయాడు. సో పార్టీకి కేసీఆర్కి వ్యతిరేకంగా పాటలు కూడా వాడారు. అగ్గిపెట్టె మచ్చ పార్టీ ఓనర్ మరియు ఇతర నాయకులు కలిసి కొత్త పార్టీ పెట్టాలని మొదట అనుకున్నారు. అగ్గిపెట్టె మచ్చ ఆ పార్టీ ఓనర్ అంటే నల్గొండకు సంబంధించిన నాయకుడు, ఆ పార్టీలో ఉన్న ఆయన అని మొదట అనుకున్నారు. అది అది సాధ్యమవుతుందో లేదో అని అనుమానంతో కమలం పార్టీలోకి వెళ్ళాలని ఆ నాయకులు భావించారు. అయితే ఒక సీఎం స్థాయి వ్యక్తికి ఇలాంటి కుట్రలు తెలియవనుకోవడం వారి యొక్క తెలివి తక్కువతనం. ఈ విషయాలు అన్నీ పూసగుచ్చినట్లు కేసీఆర్ గారికి తెలిసినాయి, అవన్నీ తెలిసినాయి అప్పుడే. అప్పుడు మెల్లగా మన మచ్చ మన మచ్చ అంటే మీకు తెలుసు కదా, అగ్గిపెట్టే మచ్చ అన్నట్టు. సో మన మచ్చ కేటీఆర్ దగ్గరకు వచ్చి నేను మా మామ వెంటనే ఉంటా, ఎక్కడికి వెళ్ళను, నువ్వే ఏదైనా చేసి ఒప్పించాలి, నేను ఏం చేయలేదు, మొత్తం మా పార్టీ ఓనరే చేసిండని చెప్పి పాపం పార్టీ ఓనర్ను తన స్వార్థం కోసం బలి చేశాడు. ఇలాగే చెప్పి నమ్ముతారో లేదో అని తన వద్దకు వచ్చిన ఒక సింగర్ నాయకుడి రికార్డింగ్ కూడా ఆయన ఇచ్చేసిండు. పార్టీ ఓనర్ అంటే నాకు తెలిసి ఈటల రాజేందర్ గురించి మాట్లాడుతారో ఏంది మరి, నల్గొండ అంటారు కానీ ఏదో మరి పార్టీకి ఓనర్ అని అన్నాడు కదా ఈటల రాజేందర్, మరి ఆయనే బలి చేసిండేమో అనుకుంటున్నాను నేను.
తనకు మంత్రి పదవి ఇచ్చినా కేవలం అమలు చేయడం వరకే పరిమితం చేశారు. ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అక్కడ వరకే ఉంచారు కేసీఆర్ గారు. ఇప్పుడు మళ్ళీ బీజేపీకి వెళ్తున్నాడని వార్తలు రప్పించుకొని బ్లాక్మెయిల్ చేసి పార్టీలో నెంబర్ త్రీ స్థానం దక్కించుకున్నాడు. కానీ అతని దాహం అక్కడితో ఆగలేదు. కేసీఆర్ గారి కంటే తానే గొప్ప అని ఒక మేధావి కొంతమంది కూలీలతో చెప్పించుకుంటున్నాడు. ఈ సమావేశంలో నల్గొండకు చెందిన అప్పటి కొంతమంది ఎమ్మెల్యేలు చంటి చంటి రసమలై, ఆగో వాము వాము ఏదో కథ వేరే ఉంది కదా, రసమలై అట, రసమలై పార్టీ ఓనర్, వీళ్ళందరూ ఎవరుగా మీకు అర్థమై ఉంటుంది, తదితరులు ఉన్నారు. వాళ్ళ పేర్లు సందర్భం వచ్చినప్పుడు బయట పెడతా అని చెప్పేసి హంపీలో కమలాన్ని మొలకెత్తించాలనుకున్న కారు ఓనర్లు అని చెప్పేసి కథ వేరే ఉంది కదా. సో మొత్తానికైతే కవితక్క అప్డేట్స్ నుంచి మళ్ళొక సంచలనమైన విషయాలు అయితే బయటకు వచ్చినటువంటి.